Hi friends, welcome to IVL Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు మొదటి నుంచి చివరి వరకు ప్రతి వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: early detection of lung cancer can save lives. Early detection అంటే ముందుగా గుర్తించడం. ఎర్లీ అంటే ముందుగా, డిటెక్షన్ అంటే గుర్తించడం, ఆఫ్ లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ను ముందుగా గుర్తిస్తే can save lives, ప్రాణాలను కాపాడవచ్చు. కెన్ అంటే వచ్చు అనే అర్థంలో వస్తుంది. సాధారణంగా కెన్ అంటే గల అని అంటుంటాం. అంటే ప్రాణాలను కాపాడగలము లేదా ప్రాణాలను కాపాడవచ్చు అంటే ఈ సందర్భాన్ని బట్టి మనం వచ్చు అనే అర్థంగా ఉపయోగించుకోవాలి. కెన్ అంటే సేవ్ లైఫ్స్ అంటే ప్రాణాలను కాపాడవచ్చు. చూడండి, వివరాల్లోకి వెళ్తే the insidious nature of lung cancer has made it one of the most formidable public health challenges of our time. చూడండి, the insidious nature of lung cancer. చూడండి, ఇన్సిడ్యూయస్ అంటే కృత్రిమమైనటువంటి. ఇలాంటి పదాలు మీరు డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. సందర్భాన్ని బట్టి మళ్ళీ ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మీకు ఒకసారి రిఫర్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇన్సిడ్యూయస్ అంటే కృత్రిమమైనటువంటి, నేచర్ ఆఫ్ లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ యొక్క కృత్రిమ స్వభావం, has made it one of the most formidable public health challenges of our time. చూడండి, హ్యాస్ మేడ్ it అంటే దానిని చేసింది. ఏం చేసిందో చూద్దాం. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ యొక్క కృత్రిమ ప్రభావం హ్యాస్ మేడ్ చేసింది. ఇది ఇక్కడ లంగ్ క్యాన్సర్ అనేది సింగులర్లో ఉంది కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. సబ్జెక్ట్ అనేది the insidious nature of lung cancer, has అనేది హెల్పింగ్ వర్బ్, మేడ్ అనేది V3, make V1, made V2, made V3. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. It one of the most formidable public health challenges అంటే అత్యంత భయంకరమైన ప్రజారోగ్య సమస్యలలో ఒకటిగా. చూడండి, one of the most formidable, formidable అంటే భయంకరమైనటువంటి, పబ్లిక్ హెల్త్ ఛాలెంజెస్ అంటే ప్రజారోగ్య సవాళ్లలో, ఆఫ్ our time అంటే మన కాలంలో, మన కాలంలోని అత్యంత భయంకరమైనటువంటి ప్రజారోగ్య సవాళ్లలో ఒకటిగా ఇది చేసింది. ఏది? ఊపిరితిత్తుల క్యాన్సర్ యొక్క కృత్రిమ స్వభావం. Lung cancer was first discovered in the early 1900s in autopsies. చూడండి, లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్, వాజ్ ఫస్ట్ డిస్కవర్డ్ అంటే మొదట కనుగొనబడింది. డిస్కవర్డ్ అంటే ఉన్నదానినే కనుక్కుంటే దాన్ని డిస్కవర్ అంటారు, లేని దానిని కనుక్కుంటే ఇన్వెంట్ అంటారు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. The electric bulb was invented by Thomas Alva Edison అంటే లేని దాన్ని కనుక్కున్నారు కాబట్టి. ఇక్కడ ఉన్న వ్యాధిని కనుక్కుంటే దాన్ని డిస్కవర్ అనే పదం ఉపయోగిస్తారు. Lung cancer was first discovered, ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. లంగ్ క్యాన్సర్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఫస్ట్ అనేది మొదట, డిస్కవర్డ్ అంటే కనుగొన్నారు, V3లో ఉంది. ఎవరు కనుగొన్నారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో రాయడం జరిగింది. ఇన్ the early 1900s అంటే 1900 ప్రారంభంలో, ఇన్ అటోప్సిస్ అంటే శవ పరీక్షలలో, అటోప్సీ అంటే శవ పరీక్ష, అటోప్సిస్ అంటే శవ పరీక్షలు, ఇన్లో శవ పరీక్షల్లో మొట్టమొదటిసారిగా ఊపిరితిత్తుల క్యాన్సర్ కనుగొనబడింది లేదా ఊపిరితిత్తుల క్యాన్సర్ని కనుగొన్నారు. ఎవరు కనుగొన్నారో మనకు అనవసరం. అలాగే later advances in imaging technologies, bronchoscopy and molecular diagnostics help diagnose it more frequently and reliably in the 20th century. చూడండి, లేటర్ అంటే తరువాత, advances in imaging technologies, advances in imaging technologies, advances అంటే పురోగతులు, ఇన్ ఇమేజింగ్ టెక్నాలజీస్ ఇమేజింగ్ టెక్నాలజీలో పురోగతులు, బ్రాంకోసోపీ అంటే శ్వాసనాళ అంతర్దర్శిని, అండ్ మరియు మాలిక్యులర్ డయాగ్నోస్టిక్స్, మాలిక్యులర్ డయాగ్నోస్టిక్స్ అంటే పరమాణు రోగ నిర్ధారణ, help to diagnose it more frequently and reliably in the 20th century అంటే 20వ శతాబ్దంలో దీనిని మరింత తరచుగా మరియు విశ్వసనీయంగా నిర్ధారించడంలో సహాయపడ్డాయి. అంటే ఇవన్నీ కూడా సహాయపడ్డాయి. ఏవి? Advances in imaging technology, bronchoscopy and molecular diagnostics అనేవి హెల్ప్డ్ సహాయపడ్డాయి. డయాగ్నోసిట్ అంటే నిర్ధారించడంలో, మోర్ ఫ్రీక్వెంట్లీ మరింత తరచుగా, అండ్ మరియు రిలయబులీ విశ్వసనీయంగా, ఇన్ the 20th century 20వ శతాబ్దంలో. చూడండి, 20th అనే ముందు ద అనే డెఫినెట్ ఆర్టికల్ వాడాలి, ఇన్ అనేది preposition, in the 20th century 20వ శతాబ్దంలో. As we confront this growing epidemic, On August 1st, observed as World Lung Cancer Day, understanding the multifaceted aspects of lung cancer from its risk factors to the critical importance of early detection becomes paramount. As we confront అంటే మనం పోరాడుతున్న కారణంగా, this growing epidemic అంటే ఈ పెరుగుతున్నటువంటి, గ్రోయింగ్ అంటే పెరుగుతున్నటువంటి, ఎపిడమిక్ అంటువ్యాధి, ఆన్ ఆగస్ట్ 1, ఆగస్టు 1వ తేదీన, అబ్జర్వ్డ్, అబ్జర్వ్డ్ అంటే జరుపుకుంటాము, as World Lung Cancer Day అంటే ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ దినోత్సవంగా ఈ ఆగస్టు 1వ తేదీన జరుపుకుంటాము. ఎందుకంటే ఈ పెరుగుతున్న అంటువ్యాధిని మనం ఎదుర్కొంటున్నాం కాబట్టి. Understanding the multifaceted aspects of lung cancer అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ యొక్క బహుముఖ అంశాలను అర్థం చేసుకుంటూ, అండర్స్టాండింగ్ అంటే అర్థం చేసుకుంటూ, the multifaceted aspects అంటే బహుముఖ అంశాలు, ఆఫ్ లంగ్ క్యాన్సర్ ఊపిరితిత్తుల క్యాన్సర్ యొక్క బహుముఖ అంశాలను అర్థం చేసుకుంటూ, from its risk factors to the critical importance of early detection అంటే దాని ప్రమాద కారకాల నుండి ముందస్తుగా గుర్తించడం యొక్క క్లిష్టమైన ప్రాముఖ్యత వరకు అర్థం చేసుకోవడం, బికమ్స్ పారమౌంట్. బికమ్స్ పారమౌంట్ అంటే చాలా ముఖ్యమైనది. ఫ్రమ్ it's risk factors అంటే దాని ప్రమాద కారకాల నుండి, to the critical importance of early detection అంటే ముందస్తుగా గుర్తించడం యొక్క క్లిష్టమైన ప్రాముఖ్యత వరకు. క్రిటికల్ ఇంపార్టెన్స్ అంటే క్లిష్టమైన ప్రాముఖ్యత, ఆఫ్ ఎర్లీ డిటెక్షన్ అంటే ముందస్తుగా గుర్తించడం, టు అంటే వరకు, from its risk factors to the critical importance of early detection becomes paramount. ప్రమాద కారకాల నుండి ముందస్తుగా గుర్తించడం యొక్క క్లిష్టమైన ప్రాముఖ్యత వరకు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. అలాగే ఏ సైలెంట్లీ గ్రోయింగ్ కన్సర్న్. చూడండి, ఇక్కడ ఏ అనేది indefinite article. Silently growing concern అంటే నిశ్శబ్దంగా పెరుగుతున్నటువంటి ఆందోళన. కన్సర్న్ అంటే ఆందోళన, గ్రోయింగ్ అంటే పెరుగుతున్నటువంటి, సైలెంట్లీ నిశ్శబ్దంగా. Lung cancer is the most commonly diagnosed cancer and the leading cause of cancer related deaths globally. Lung cancer is the most commonly diagnosed cancer అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది సాధారణంగా గుర్తించబడిన క్యాన్సర్ అండ్ మరియు the leading cause of cancer related deaths globally, ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ సంబంధిత మరణాలకు ప్రధాన కారణం. The leading cause అంటే ఇది కారణం, of cancer related deaths globally, ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ సంబంధిత మరణాలకు ఇది ప్రధాన కారణం. ఏది ప్రధాన కారణం? లంగ్ క్యాన్సర్ అనేది.
As per the Indian Council of Medical Research ICMR, the incidence of lung cancer is rising rapidly every year in India and contributes to 10% of cancer deaths. Indian Council of Medical Research ప్రకారం the incidence of lung cancer is rising rapidly every year in India. భారతదేశంలో ఊపిరితిత్తుల క్యాన్సర్ సంభవించడం ప్రతి సంవత్సరం వేగంగా పెరుగుతుంది. The incidence of lung cancer అంటే అది సంభవించడం, is rising పెరుగుతూ ఉంది, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది అంటే ప్రస్తుతం జరుగుతూ ఉంది, ర్యాపిడ్లీ వేగవంతంగా, ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం, ఇన్ ఇండియా భారతదేశంలో, అండ్ మరియు contributes to 10% of cancer deaths, 10% cancer మరణాలకు ఇది దోహదం చేస్తుంది. ఏది దోహదం చేస్తుంది? ఈ లంగ్ క్యాన్సర్ అనేది. అలాగే India ranks fourth globally in terms of the absolute number of lung cancer cases with 81,000 cases and 75,000 deaths reported in 2022. India ranks fourth globally అంటే భారతదేశం నాలుగో స్థానంలో ఉంది. అంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నాలుగో స్థానంలో ఉంది in terms of the absolute number of lung cancer cases అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులో మొత్తం సంఖ్యలో, అబ్సల్యూట్ అంటే మొత్తం, లంగ్ క్యాన్సర్ కేసెస్ మొత్తం ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులో, విత్ 81,000 కేసెస్ అంటే 81,000 మందితో, అండ్ మరియు 75,000 డెత్స్ 75,000 మరణాలతో, రిపోర్టెడ్ ఇన్ 2022 2022లో నమోదయ్యాయి. 2022లో 75,000 మరణాలు, 81,000 మంది కేసులు నమోదయ్యాయి. This is expected to double by 2025. ఇది 2025 నాటికి రెట్టింపు అవుతుందని అంచనా. This is expected అంటే అంచనా, టు డబుల్ రెట్టింపు అవుతుందని, బై 2025 2025 కల్లా లేదా 2025 నాటికి. Currently lung cancer is most often detected in Indians only at stage 3 or 4, by which time it is no longer curable, leading to poor survival rates. Currently అంటే ప్రస్తుతం, lung cancer is most often detected in Indians only అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ చాలా తరచుగా భారతీయులలో మాత్రమే కనబడుతుంది. అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ చాలా తరచుగా భారతీయులలో మాత్రమే కనుగొనబడుతుంది. డిటెక్టెడ్ అంటే కనుగొనడం. ఇన్ ఇండియన్స్ ఓన్లీ భారతదేశంలో, at stage 3 or stage 4 భారతీయులలో 3 లేదా 4వ దశలో మాత్రమే కనుగొనబడుతుంది. By which time it is no longer curable అంటే ఆ సమయానికి అది ఇక నయం చేయబడదు. అంటే స్టేజ్ 3 మరియు స్టేజ్ 4లో బై which time అంటే ఆ సమయానికల్లా, ఏ సమయానికల్లా, స్టేజ్ 3 స్టేజ్ 4 సమయానికల్లా నో లాంగర్ క్యూరబుల్ అది నయం చేయబడదు. Leading to poor survival rates ఇది పేలవమైన మనుగడ రేటుకు దారితీస్తుంది. లీడింగ్ అంటే దారితీస్తుంది, టు పూర్ సర్వైవల్ రేట్స్ అంటే ఇది బతకడానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటుంది. Over half of the patients present with distant metastasis at diagnosis అంటే రోగ నిర్ధారణలో సగానికి పైగా రోగులు క్యాన్సర్ ఎక్కువ వ్యాపించి ఉన్న వాళ్ళు ఉన్నారు. Over half of the patients అంటే సగానికి పైగా రోగులు, ప్రెజెంట్ ఉన్నవారు, with distant metastasis at diagnosis రోగ నిర్ధారణలో క్యాన్సర్ ఎక్కువగా వ్యాపించి ఉన్నవారు ఉన్నారు. This delay is often due to inadequate screening, resource constraints, lack of a structured referral system and a high burden of tuberculosis. This delay అంటే ఈ ఆలస్యం, is often due to అంటే తరచుగా కారణమవుతుంది. దేనికి? సరిపడనంత స్క్రీనింగ్, సరిపోలేని స్క్రీనింగ్, రిసోర్స్ కన్స్ట్రెయిన్స్ వనరుల పరిమితులు, రిసోర్స్ అంటే వనరులు, కన్స్ట్రెయిన్స్ అంటే పరిమితులు, lack of structured referral system నిర్మాణాత్మక రిఫరల్ సిస్టమ్ లేకపోవడం, అండ్ మరియు హై బర్డెన్ ఆఫ్ ట్యూబర్కులోసిస్ క్షయవ్యాధి యొక్క అధిక భారం, నిర్మాణాత్మక రిఫరల్ సిస్టమ్ లేకపోవడం, వనరుల పరిమితులు, తరచుగా సరిపోని స్క్రీనింగ్ ఈ ఆలస్యానికి కారణమవుతున్నాయి. Primary care physicians may not recognize lung cancer due to these factors. Primary care physicians అంటే ప్రాథమిక సంరక్షణ వైద్యులు, మే not recognise అంటే గుర్తించకపోవచ్చు. మే అంటే ఇక్కడ వచ్చు, 50-50% ఛాన్స్ ఉన్నప్పుడు మే అనే పదాన్ని ఉపయోగించాలి. మే not recognise అంటే గుర్తించకపోవచ్చు, లంగ్ క్యాన్సర్ని, డ్యూ టు these factors అంటే ఈ కారణాల వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్ను గుర్తించలేకపోవచ్చు. ఎవరు? ప్రాథమిక సంరక్షణ వైద్యులు. So an augmented intelligence system to suggest diagnosis based on imaging or history may help. So కాబట్టి అగ్మెంటెడ్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ అంటే అభివృద్ధి చెందినటువంటి intelligence system to suggest diagnosis based on imaging or History may help. Imaging లేదా చరిత్ర ఆధారంగా రోగ నిర్ధారణను సూచించడానికి మెరుగుపడినటువంటి ఇంటెలిజెన్స్ సిస్టమ్ సహాయపడవచ్చు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.